కంబాలపల్లి గ్రామంలో రాబియా బేగం సయ్యద్ సద్దాం ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశం కార్యక్రమానికి విచ్చేసిన T I G I C chairperson Nirmala Jaggareddy కార్యక్రమంలో పాల్గొన్న రామరెడ్డి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బేలూరి భీంసేనారెడ్డి రెడ్డి, గ్రామ సర్పంచ్ ఇందూరి భారతమ్మ బాబు, ఉప సర్పంచ్ కుమ్మరి పార్వతమ్మ ఆంజనేయులు మరియు వార్డు మెంబర్లు మరియు గ్రామ పెద్దలు, మైనారిటీ నాయకులు డిఈ మాధవరెడ్డి, ఏఈ రేష్మ, మహిళా సంఘ అధ్యక్షురాలు పుణ్యవతి మరియు ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉర్సు ఉత్సవంలో పాల్గొన్న నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో ఉర్సు ఉత్సవ కమిటీ సభ్యులు ఎండి షర్ఫుద్దీన్, ఎండి ఖాజాబయిమియా, షేక్ బాబర్మియా, ఎస్డి మునీర్, ఎస్డి ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
ఉండే ఇప్పుడు ఎట్లా ఇగో మేడం, మేము ముగ్గురు అన్నదమ్ములం ఉంది. ఒకటే జాగలో మా అమ్మల స్థానంలో మేము మూడు నాలుగు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయినా పెళ్ళి అయ్యి పది సంవత్సరాల నుంచి ఒకటే ఇంట్లో మేము ప్రారంభం చేస్తున్నాం. అది కూడా నలభై నలభై గదాల్లో మేము ఉంటున్నాం మా ఫ్యామిలీ.
గత ప్రభుత్వానికి ఇప్పుడు మంచిగా నువ్వు చెప్పు సార్.
మా अब जो केसीआर का जो पिछले दस साल जो गए उसके अंदर हमको आ, कुछ भी ऐसी बेनिफिट्स नहीं मिली। आज हमारे को रेवंत रेड्डी की गवर्नमेंट के अंदर हमारे शर्मिला निर्मला मैडम और राम रेड्डी साहब जेडपीटीसी सीडीसी चेयरमैन और जग्गा रेड्डी साहब, भीम पटेल और हमारे गांव के सरपंच, वार्ड मेंबर, सबकी मेहनत से आज हमारे को ये इंदिरम्मा इल्लू स्कीम हमारे अंदर सैंक्शन हुआ है। और इसके अंदर कोई पैसे की रुकावट और कोई तकलीफ ना कोई आके हमारे को सताना, कोई कोशिश इसके अंदर नहीं हुई। सब अल्हम्दुलिल्लाह, सब इनकी दुआओं से हमारे को अच्छा, हमारी फैमिली और हमारे माँ बाप को रहने के लिए एक अच्छी सहूलत मिली। आप लोगों को और रेवंत रेड्डी साहब और राहुल गांधी साहब, सोनिया गांधी मैडम को भी मैं मुबारकबाद देता हूँ। और उससे जग्गा रेड्डी साहब और निर्मला मैडम साहब और राम रेड्डी साहब और भीम पटेल साहब और गांव के सरपंच, सब वार्ड मेंबरों को मैं अपनी तरफ से मुबारकबाद देता हूँ कि इसी तरीके से हमारे गांव के अंदर और ऐसे गरीबों को मकान मिले तो बहुत अच्छा होगा।
वो गवर्नमेंट अच्छा हो, ये गवर्नमेंट अच्छा।
क्यों यही गवर्नमेंट हमारे लिए बहुत अच्छा है, क्योंकि हमारी जगह के अंदर घर बना के जिंदगी गुजारना ये हमारे लिए अच्छा है और गांव में भी हमारे पहचान भी बन सकती है। और दूसरे तरफ घर मिलेगा तो उसके अंदर अपन जाके रह नहीं सकते और जिंदगी गुजार नहीं सकते। यही बहुत बेहतर काम है। और रेवंत रेड्डी साहब को भी मैं मुबारकबाद देता हूं कि बहुत अच्छा आप काम किए हमारे लिए, गरीब फैमिली के लिए। आपको भी मुबारक।
కంబాలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశానికి రావడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఈ కార్యక్రమానికి చేసిన డిఈ, హౌసింగ్ డిఈ గారికి, అలాగే ఏఈ గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మరి సర్పంచ్కు, ఉప సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, భీమసేనారెడ్డి అధ్యక్షునికి, మైనార్టీ సోదరులకి, ఇది మైనార్టీ ఇల్లే, పేరు సద్దాం సద్దాం హుస్సేన్ వాళ్ళకి ఇల్లు కూడా ఇళ్ళకి అతీతంగా మరి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది.
భార్య.
గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అన్నారు, కానీ మరి ఎవరికి మీ ఊర్లో వచ్చిందే మాకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏదైతే వాగ్దానం చేసిండో ఇందిరమ్మ ఇల్లు మీ ఊర్లో మీ స్థలంలోనే కట్టేయడం జరుగుతుందని, అదే మాట ప్రకారం ఈరోజు మరి ఈ గ్రామంలో యాభై ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడే ఈ గృహప్రవేశం చేసిన సద్దాం ఏం చెప్పిందంటే ఎక్కడ కూడా మాకు ఇబ్బంది పెట్టలే అధికారులు, బిల్లు కూడా టైంకి ఇచ్చిండ్రు, కంప్లీట్ చేసిండ్రు, చాలా సంతోషం అని. ఇట్లా అందరికి కూడా రాష్ట్రమంతా కూడా ఇదే విధంగా మరి అధికారులు సహకరిస్తూ ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తున్న వాళ్ళకు కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. మరి ఇందిరమ్మ ఇల్లు అంటే ఈరోజు ఒక స్లాబ్ ఇంట్లో బతకాలి అంటే మరి పది ఇరవై వేలు లక్షలు అయ్యే వరకు ఇల్లు కాదు. ఒకటే ఇంట్లో ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఒకటే ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములం ఉంటున్నాం, మా అమ్మ నాన్నతో పాటు చాలా ఇబ్బందిగా ఉండే పదేళ్ల నుంచి అవస్థ పడుతున్నాం, మాకు ఎవ్వరు కూడా ఇంత సహాయం చేయలేదు, అప్పు చేసుకొని చేద్దామన్నా మా శక్తి సరిపోలేదు. కానీ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారంగా మాకు ఇల్లు చేయించారు, నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు అని చెప్పడం జరిగింది. ఇదే కాదు, ఇచ్చిన మాట ప్రకారంగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వడం, గృహలక్ష్మితో పాటు జ్యోతిలక్ష్మి కూడా గృహజ్యోతి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు సన్నబియ్యం చెప్పని మాటలు కూడా చేస్తూ పోతున్న ప్రభుత్వం ఇది రేవంత్ రెడ్డి గారు. మరి అందరు కూడా సమానంగా ఉండాలి, అందరు కూడా మరి ఈ పాలన ప్రజాపాలన కాబట్టి ప్రజలను ఉద్దేశించి వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలి ప్రభుత్వం వస్తే అనే దృష్టితోటి రాహుల్ గాంధీ ఏదైతే చెప్పిండో దాన్ని తూచా తప్పకుండా ఈరోజు చేస్తున్న ముఖ్యమంత్రికి మనం అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయాలి. ఇలాంటి కార్యక్రమాలు మరి ఇంకా కూడా చాలా ఉన్నాయి. సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలోనే ఈరోజు మొదటి గృహప్రవేశాలు ఆత్మకూరులో ఒకటి, ఈ కంబాలపల్లిలో ఒకటి చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆ ఇండ్లను చూస్తుంటే మనకే ఆనందం, ఇంత మంచిగా ఇంత నీట్గా మరి చాలా చక్కగా నిర్మించి తక్కువ కాలంలోనే నిర్మించి ఇవ్వడం చాలా సంతోషం. మరి వీళ్ళందరూ కూడా ఇంకా కూడా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేదన్నా, ఎందుకంటే గత ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా ఇస్తామని చెప్పిందే తప్ప చేసి ఎక్కడా చూపెట్టలేదు. మాటలతోనే టైం పాస్ చేసిండ్రు, వాళ్ళు మాత్రం మంచిగా అయిపోయారు. ప్రజలకు చేసింది ఏమీ లేదనేది ప్రజలకు అర్థమైంది. మరి ఇంకా కూడా పెట్టుకోని వాళ్ళు ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. డిఈ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా కూడా వస్తాయో రావో బిల్లు అనే అనుమానంతో ఉన్న వాళ్ళు కూడా మరి ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా నిజంగా అర్హులైన ఉన్న వాళ్ళకే మరి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరి ప్లేసు ఒక్కో దగ్గర చిన్నగా ఉన్న కింద పైన కూడా కట్టుకోవడానికి మళ్ళీ సౌలత్ ఇచ్చింది గవర్నమెంట్. కాబట్టి మాకు ముప్పై గజాలు ఉంది, ఇరవై గజాలే ఉంది, దాంట్లో మేము ఎట్లా కట్టుకుంటామనే పరిస్థితిలో మీరు సందేహంలో ఉండొచ్చు. అలాంటి సందేహం అవసరం లేదు. మీకు కింద కట్టిస్తారు, అదే పైసలతో పైన కూడా ఇల్లు కట్టియడానికి ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీ ముందుకు వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ కూడా వేయండి.
अच्छी बात, अच्छी बात। सब सरपंच साहब थे, अब सबके साथ इसी सेट को
మీ పెద్ద మనసుతో వేయించండి.
चलो यहाँ ठहरो।
ఓకే సార్. సార్ వెళ్ళండి. Okay okay.
Photo తీసుకుంటున్నాడు కదా.
ఓకే రెడీ ఇదే సార్.
JRNEWS.
ఈరోజు కంబాలపల్లి గ్రామంలో టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారు నూతన ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, టీజీఐఐసి చైర్మన్ గారికి, సిడిసి చైర్మన్ గారికి, కంబాలపల్లి గ్రామ నూతన పాలకవర్గం, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్ ప్రతి ఒక్కరి సహకారం ఉంది. దీనికి మా కంబాలపల్లి గ్రామం తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి, తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, నిర్మల జగ్గారెడ్డి గారికి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. ప్రతి మా గ్రామంలో ఎక్కడ కూడా లోటు జరగకుండా, ఎక్కడ ఎవ్వరికి ఒక రూపాయి లంచం ఇవ్వకుండా నేరుగా అభ్యర్థి సయ్యద్ రుబియా బేగం సద్దాం గారి అకౌంట్లో పడడం జరిగింది. మేము కంబాలపల్లి గ్రామ ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.
పల్లి గ్రామంలో టీజేఎస్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు రావడం జరిగింది. మరియు సిడి చైర్మన్ గడిల రామరెడ్డి గారు, విలేజ్ విలేజ్ అధ్యక్షుడు మరియు పాలకవర్గం మరియు గ్రామ ప్ర గ్రామ ప్రజలందరి సమక్షంలో ఇందిరమ్మ ఇల్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా ఉద్దేశపూర్వకంగా కాకుండా ప్రజల సమక్షంలో జరగడం మాకు ఆనందదాయకం ఉంది. రేవంత్ రెడ్డి గారికి మరియు టీజేఎస్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి మరియు జగ్గారెడ్డి గారికి, సిడి చైర్మన్ రామరెడ్డి గారికి, విలేజ్ ప్రెసిడెంట్ భీమసేనారెడ్డి గారికి, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రుబియా బేగం స- సయ్యద్ సద్దాం గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
मैं सैयद सद्दाम, विलेज खंबालपल्ली, मंडल सदाशिवपेट, जिला संगारेड्डी, तेलंगाना। आज ఇందిరమ్మ ఇల్లు సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆ, మన జగ్గారెడ్డి జగ్గారెడ్డి గారు అండ్ మళ్ళా టీజీ టీజీఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారు మా ఇంటికి ఈరోజు ఓపెనింగ్ చేయడానికి రావడం జరిగింది. నేను సీఎం రేవంత్ రెడ్డి, మళ్ళా మా జగ్గారెడ్డి, మళ్ళా మా జెడ్పీటీ నిర్మల జగ్గారెడ్డి స- మేడంకి, ఇంకా మన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, మా ఊరు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, అందరు వార్డు మెంబర్లకు నేను భీమ్సేన్ భీమ్సేన్ రెడ్డి పటేల్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు ఎటువంటి కష్టాలు లేకుండా నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టడం జరిగింది. దీనిలో ఏది కష్టం రాక రావడం, ఏది పరిష్కారం లేకుండా నాకు చాలా మంచిగా కట్టుకోవడం జరిగింది. ఈరోజు దాన్ని ఓపెనింగ్ కూడా మేము చేశాము. మన జగ జగ్గారెడ్డి మేడం వచ్చి రిబ్బన్ కూడా కట్ చేసి జరిగింది. అందరికీ నేను సీఎం రేవంత్ రెడ్డి గారు, జగ్గారెడ్డి సారు, మళ్ళా నిర్మల జగ్గారెడ్డి సా సా మేడంకి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నా ఊరు సర్పంచ్, వార్డు మెంబర్లు అందరికీ కూడా నేను అందరికీ ముబారక్ కూడా మాట ఇస్తున్నాను. ధన్యవాదాలు.